బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
నర్సీపట్నం వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మున్సిపాలిటీలో పదహారవ వార్డు శారదానగర్లో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. పదహారవ వార్డు కౌన్సిలర్ వీరమాచినేని జగదీశ్వరి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రచార కార్యక్రమంలో ప్రజలు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్కి నీరాజనాలు పలికారు. మహిళలు హారతులిచ్చి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ మీడియాతో మాట్లాడుతూ నర్సీపట్నం మున్సిపాలిటీలో పన్నెండు కోట్ల రూపాయల నిధులతో ప్రతి వార్డులోనూ సిమెంట్ రోడ్లు వేశామని తెలిపారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి పనులను వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగాయని ఎమ్మెల్యే గణేష్ వివరించారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందించామన్నారు. ఈ ఎన్నికల్లో ముప్పై వేల మెజార్టీతో విజయం సాధిస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఒక్క మున్సిపాలిటీలోనే పదివేలకు పైగా మెజార్టీ వస్తుందని ఎమ్మెల్యే గణేష్ అన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో వైసీపీ నాయకులు Chintakayala Sanyasapatrudu, municipal vice chairman Koneti Ramakrishna, Golusu Narasimhamurthy, ward councillor Jagadeeswari, Y C P నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించి పదహారో వార్డులో కౌన్సిలర్ జగదీశ్వర్ గారు అధ్యక్షతన ఈ కార్యక్రమం ఇంటింటికి కార్యక్రమం ప్రచార కార్యక్రమం చెప్పడం జరిగింది. అందులో పెద్దలు సన్యాసిపతి గారు, ఇంకా వైస్ వైస్ చైర్మన్, కౌన్సిలర్స్, ఇన్ఛార్జీలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అదే ముఖ్యంగా ఈరోజు చూస్తే ఈ వార్డుకి సంబంధించి ఐదు సంవత్సరాల కాలంలో సుమారుగా రెండు కోట్ల రూపాయలతో సీసీ రోడ్డు కూడా వేయడం జరిగింది. ఎంపీ గారి నిధుల నుంచి కానీ, ముఖ్యంగా మన ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రాంట్ ఇచ్చారో ప్రతి సచివాలయానికి యాభై లక్షల రూపాయలు ప్రతి సచివాలయానికి కూడా ఇవ్వడం జరిగింది. అంటే సుమారుగా నర్సీపట్నం మున్సిపాలిటీలో ఈ మధ్యకాలంలో సుమారుగా పన్నెండు కోట్ల వరకు కూడా రోడ్లు ఇవ్వడం జరిగింది. అంటే గత తెలుగుదేశం పాలన కంటే అత్యధిక రోడ్లు మన మున్సిపాలిటీలో బ్రహ్మాండంగా వేసుకున్నాం. నిజంగా అందుకని ఈ రోజు ఏ గ్రామం అది ఏ వార్డుకి వెళ్ళినా సరే ప్రతి వారు కూడా మీరు ఎంత ఆనందపడుతున్నారు. ఎందుకంటే గతంలో ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా మాకు రోడ్లు లేవు, మీరు వచ్చిన తర్వాత రోడ్లు లేదని చెప్పి ప్రజలందరితో నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. అందుకనే మరి ఈ రోజు ఏ వార్డుకి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా మాకు గౌరవంగా మమ్మల్ని అందరినీ కూడా మా తాలూకా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరినప్పుడు మరి బ్రహ్మాండంగా అందరూ కూడా హారతులు తెస్తారంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము చేసిన పనికి గుర్తింపు వచ్చిందని చెప్పి సందర్భంగా తెలియపడుతుంది. అందుకనే ఈ రోజు నర్సీపట్నం మున్సిపాలిటీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా పెద్ద సన్యాసి గారు, ఇంకా పెద్దలందరూ కూడా బ్రహ్మాండంగా ప్రతి వార్డులు తిరిగినప్పుడు ఎక్కువ మంది మరి నూటికి తొంభై శాతం మంది మహిళలందరూ కూడా హారతులు చేశారంటే దానికి కారణం ఏంటంటే కేవలం జగనన్న పథకాల ద్వారా ఉంది. అందుకనే రేపు రాబోయే జరగబోయే ఎన్నికల్లో కేవలం ఒక మున్సిపాలిటీలోనే సుమారుగా పదివేలు పైగా మెజార్టీ వస్తుందని చెప్పి మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మేము చేసిన పనులు కానీ ఆ విధంగా ఉంది. ముఖ్యంగా థర్టీ ఫీట్ రోడ్లోని అక్కడ రోడ్లు కానీ, అలాగే రోడ్డు వైడింగ్ సంబంధించి మేము తలపెట్టిన రోడ్డు వైడింగ్ కూడా అందరూ కూడా హర్షిస్తున్నారు. ఎందుకంటే ఏదైతే మేము అనుకున్నామో కొన్ని అడ్డంకుల వల్ల, కోర్టు అడ్డంకుల వల్ల ఆగినాయి తప్ప అయితే అది బ్రహ్మాండంగా ఉండేది. వారందరితో కూడా రేపు రాబోయే రోజులు కూడా చేస్తాం. ఈ విధంగా ప్రతి వార్డులను కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తాం. సంక్షేమ పథకాలు అంటే చెప్పనవసరం లేదు, ప్రతి ఒక్కటి కూడా ఇచ్చాం. మరి ఏదైనా కూడా ఇందాక చెప్పినట్టు కదా, కేవలం మున్సిపాలిటీలోనే మంచి మెజార్టీతో మేము గెలుస్తాం. మరి టోటల్గా ముప్పై వేలు పైగా మెజార్టీ గెలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.